30 ఏళ్ల తర్వాత దీపావళికి ముందు ఈ అద్భుత యోగంతో వీరింట డబ్బే డబ్బు. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలకు చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. నవగ్రహాలు వివిధ రాసులలో ఒక నిర్దిష్ట కాలమానం ప్రకారం సంచారం చేస్తూ ఉంటాయి. నవగ్రహాలు ద్వాదశ రాసుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తూ కొన్నిసార్లు శుభాలను మరికొన్నిసార్లు అశుభాలను చేకూరుస్తూ ఉంటాయి. ఇక అక్టోబర్ 11వ తేదీన రెండు ముఖ్యమైన గ్రహాల సంయోగం జరిగింది. సంసప్తక యోగంతో అదృష్టవంతులయ్యే రాసులు. శని మరియు శుక్రుడు సంసప్తక యోగాన్ని ఏర్పరిచారు. 30 సంవత్సరాల తర్వాత శని మరియు శుక్రుడు 180 డిగ్రీల కోణంలో ఒకదానికొకటి ఎదురుగా ఉండటం వల్ల సంసప్తక యోగం ఏర్పడింది. ఈ సంసప్తక యోగం కారణంగా కొన్ని రాసుల వారికి నేటి నుంచి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ అదృష్ట రాసులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మిథున రాశి. సంసప్తక యోగం కారణంగా మిథున రాశి జాతకులకు కలిసి వస్తుంది. మిథున రాశి వారికి ఈ సమయంలో మంచి రోజులు ప్రారంభమవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి పురోగతి ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మిథున రాశి వారి ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం లభిస్తుంది. వ్యాపారవేత్తలు మంచి ఆర్థిక లాభాలను పొందుతారు. ఇక రెండవ రాశి కుంభరాశి. సంసప్తక యోగం కారణంగా కుంభరాశి జాతకులకు నేటి నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారు ఈ సమయంలో ఊహించని ఆర్థిక లాభాలను పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. కుంభరాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. పెట్టుబడులు మీకు మంచి ప్రయోజనాలను ఇస్తాయి. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఇది కుంభరాశి వారికి అదృష్ట సమయమని చెప్పవచ్చు. ఇక మూడవ రాశి మకర రాశి. నేటి నుండి మకర రాశి జాతకులకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మకర రాశి వారు ఏ పని చేసినా కూడా సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మకర రాశి జాతకులు కొత్త కెరియర్ అవకాశాలను చూస్తారు. ప్రమోషన్లను పొందుతారు. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశము ఉంది. ఈ సమయంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నతాధికారుల మన్ననలను పొందుతారు.